మళ్ళీ ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఫోల్డింగ్ సైడ్ మాత్రమే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ సైడ్, ఇది వచ్చేసి ఓపెన్ సైడ్ పార్ట్. అంటే మనం ఇప్పుడు ఇందాక మనం మార్కింగ్ చేసుకున్నంత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనమాట. సో బ్యాక్ పార్ట్లో ఇది నెక్, ఇది లెంత్, ఇది వచ్చేసి side. Hey guys, welcome to my channel Zindagi. Start చేద్దామా మన క్లాస్? చలో, ఫస్ట్ బ్లౌజ్ ఈజీగా ఎట్లా కట్ చేయాలి, only three or four measurements అంతే, అంతకుమించి అవసరం లేని మెజర్మెంట్స్. ఆ త్రీ ఫోర్ మెజర్మెంట్స్ తోటి టోటల్గా బ్లౌజ్ ఎట్లా కట్ చేయాలి అనేది చెప్తాను. కానీ ఒక్క వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఈరోజు ఫ్రంట్ అండ్ బ్యాక్ చెప్తాను, రేపు మిగతా చెప్తాను. ఓకేనా? కమాన్ స్టార్ట్ చేద్దాం. మనకు కావాల్సిన main measurements first length, fitting, hands, hands length, hands length and hands loosening, ఇవి ఉంటే సరిపోతుంది. Suppose length fourteen half one, fitting only waist measurement thirty, ఇంకా చెస్ట్ అప్పర్ చెస్ట్ ఇవి ఏం అవసరం లేదు, only waist measurement thirty. And hands length వచ్చేసి టెన్, హ్యాండ్స్ లూజింగ్ వచ్చేసి టెన్. ఇవి మనకు మెయిన్ మెజర్మెంట్స్. వీటి ఓన్లీ ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ ఎట్లా కట్ చేయాలో చెప్తాను. First easy and simple method, ఓకేనా? చలో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్లాత్ ఎడ్జెస్ని స్ట్రైట్ చేసుకుందాం, అంటే స్ట్రైట్ మార్కింగ్. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని ఒక కర్వ్ గీసుకుందాం కింద, ఇలా ఇలా ఒక కర్వ్ గీసుకోవాలి. ఇది మనకు blouse down part, back down part అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఇప్పుడు మీకు చెప్పేది నేను బ్యాక్ చెప్తున్నాను, ఇది బ్యాక్ డౌన్ పార్ట్, ఓకేనా? నెక్స్ట్ మనం బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి ఇక్కడ ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది కదా, లెంత్ ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఫోర్టీన్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎందుకంటే పైన స్టిచెస్కి కావాలి, కింద స్టిచెస్కి కావాలి కాబట్టి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి ఇది ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అవుతుంది. మార్క్ చేసుకోవాలో చూసుకోండి. ఇది ఫిఫ్టీన్ అండ్ హాఫ్ కదా, ఈ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ లాస్ట్ ఎడ్జ్కి పెడదాం. ఇక్కడ నుంచి ఇక్కడికి fifteen and half, fifteen and half దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు వెస్ట్, వెస్ట్ వచ్చేసి మనకు థర్టీ ఇంచెస్ ఉంది కదా, ఈ థర్టీ ఇంచెస్ని ఈ ఎడ్జ్లో ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. థర్టీ ఇంచెస్, థర్టీ ఇంచెస్ థర్టీలో హాఫ్ ఎంత మనకి ఫిఫ్టీన్, థర్టీలో హాఫ్ ఫిఫ్టీన్, ఫిఫ్టీన్లో హాఫ్ సెవెన్ అండ్ హాఫ్. ఆ సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ మార్క్ చేసుకోండి ఎడ్జ్లో లాస్ట్లో చూస్తున్నారు కదా, సెవెన్ అండ్ హాఫ్.
సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్. అండ్ నెక్స్ట్ ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఈ ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే మనకు బ్యాక్ సైడ్ డాట్ వస్తుంది కాబట్టి ఆ డాట్ కోసం మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. Next two inches. Two inches ఎందుకు అంటే మనం బ్లౌజ్ బ్లౌజ్ లోపల ఎక్స్ట్రా క్లాత్ ఎందుకు తీసుకుంటాము అంటే ఫర్దర్గా ఫ్యూచర్లో లావ్ అయినా చేసిన స్టిచెస్ ఇప్పినాక కూడా లోపల క్లాత్ ఉండాలని చెప్పేసి టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకుంటాం. అది extra cloth two inches, one inch ఏమో ఇక్కడ డాట్ కోసం, అండ్ సెవెన్ అండ్ హాఫ్ వచ్చేసి మన అంటే థర్టీ ఇంచెస్ వెస్ట్ మెజర్మెంట్ ఉంటే మనం సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాం. అంటే టోటల్ మెజర్మెంట్లో ఫోర్త్ పార్ట్ మనం తీసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత మనం ఖచ్చితంగా థర్టీ ఇంచెస్ మెజర్మెంట్ ఇక్కడ రాసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డాట్స్ అన్నాను కదా, డాట్స్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇది మెజర్మెంట్ వచ్చేసి థర్టీ ఉంది కదా, థర్టీ వాళ్ళకి ఫోర్ సరిపోతుంది. ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. యాక్చువల్గా అయితే థర్టీ టూ వాళ్ళకి కూడా ఫోర్ సరిపోతుంది. Thirty four, thirty six, thirty eight వాళ్ళకి ఫోర్ అండ్ హాఫ్, ఫైవ్ అలా కొంచెం హాఫ్ ఇంచ్ are ముప్పావు ఇంచ్ పెంచుకుంటే ఇక్కడ మనకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది థర్టీ ఇంచెస్ థర్టీ ఇంచెస్ ఉంది కాబట్టి నేను ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. అండ్ మళ్ళీ పైన ఒక ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. స్ట్రైట్గా పెట్టుకొని ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. నా ఇది ఇది జాయింట్ అంటే మనకు వెనక డాట్ అనేది వచ్చేసింది. ఇది కంప్లీట్గా కింది పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నెక్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలి, ఇక్కడ పైన ఇప్పుడు shoulder marking, shoulder marking five inches mark చేసుకుంటున్నాను నేను. ఫైవ్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ థర్టీ ఇంచెస్కి ఫైవ్ ఇంచెస్. నెక్స్ట్ మనకు neck part and shoulder part separate చేసుకుందాం. అంటే నెక్ పార్ట్కి నేను టూ ఇంచెస్ పెట్టుకున్నాను, షోల్డర్ పార్ట్కి త్రీ ఇంచెస్ వదిలేసాను. ఇది టూ, ఇది త్రీ వదిలేసిన. ఇది ఇది పైన shoulder and neck part marking complete అయిపోయింది. ఇప్పుడు next arm hole marking, arm hole and మనకి ఆర్మ్ హోల్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇక్కడ మనకి ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ దగ్గర నుంచి కిందికి ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. కొంచెం క్రాస్గానే పెట్టుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. ఎంత క్రాస్ పెట్టుకోవాలని మీకు డౌట్ వస్తుండొచ్చు. మనకి ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, మనకి ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఉంటే ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ రావాలి మనకి. చూడండి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్.
ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనకు వెస్ట్ మెజర్మెంట్ ఉంది, మరి చెస్ట్ మెజర్మెంట్ ఎట్లా అని మీకు డౌట్ వస్తుండొచ్చు. Upper chest measurement, upper chest measurement లేదు కదా, చెస్ట్ వెస్ట్ మెజర్మెంట్ ఒకటే ఉంది, అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ లేదు అన్న అంటున్నారు కదా. సో ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఏంటంటే వెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఇంచెస్ ఉంటే దానికన్నా four inches upper chest measurement ఉంటుంది. ఏ మెజర్మెంట్కైనా వెస్ట్ మెజర్మెంట్కి అప్పర్ చెస్ట్ మెజర్మెంట్కి ఫోర్ ఇంచెస్ డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడ థర్టీ ఉంటే ఇది థర్టీ ఫోర్ ఉంటుంది. థర్టీ ఫోర్లో హాఫ్ వచ్చేసి మనకు సెవెంటీన్, సెవెంటీన్లో హాఫ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్. ఆ ఎయిట్ అండ్ హాఫ్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అండ్ ఇంకొక చిన్న క్లూ కూడా చెప్తాను మీకు మీకు నేను. ఇంకొక చిన్న క్లూ ఏంటంటే ఫోర్ ఇంచెస్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట వెస్ట్కి అప్పర్ చెస్ట్కి. ఇది ఒకటి డిఫరెన్స్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అండ్ ఇది ఎగ్జాక్ట్ మెజర్మెంట్. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఈ లైన్, ఇక్కడ నుంచి ఈ దాన్ని జాయిన్ చేసుకోవాలి చూడండి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ ఎలా డ్రా చేసుకోవాలి చూడండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం ఇలా కార్నర్కి హాఫ్ ఇంచ్ పెట్టుకొని నెక్స్ట్ అండ్ దీనికి ఆర్మ్ హోల్ ఎంత రావాలి, థర్టీ మెజర్మెంట్కి ఆర్మ్ హోల్ ఎంత ఉండాలి. ఇక్కడ వెస్ట్ థర్టీ ఉంది, upper chest twenty four thirty four ఉంది. సో ఆర్మ్ హోల్ ఎంత రావాలి అంటే మనకు థర్టీలో హాఫ్, థర్టీలో హాఫ్ అంటే ఫిఫ్టీన్, అంటే ఈ సైజ్ మెజర్మెంట్కి ఆర్మ్ హోల్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉండాలి. ఈ సైజ్ మెజర్మెంట్కి ఆర్మ్ హోల్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉండాలి. ఫిఫ్టీన్ కన్నా ఎక్కువ ఉంటే ఫోల్డింగ్ వచ్చేస్తుంది. సో ఫిఫ్టీన్ ఉండాలి. చూడండి ఎలా మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు ఫిఫ్టీన్ వచ్చిందా లేదా, ఇలా ఖచ్చితంగా ఇక్కడ స్టిచ్చింగ్కి వదులుకొని సెవెన్ అండ్ హాఫ్, సెవెన్ అండ్ హాఫ్కి కొంచెం ఎక్కువ ఉంది. సో మనం ఇక్కడ దీన్ని మార్కింగ్ చేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, వచ్చిందా అండి ఫిఫ్టీన్, సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా. అంటే ఫ్రంట్ కూడా యాడ్ అవుతుంది కదా మనకు. ఫ్రంట్ కూడా యాడ్ అయినప్పుడు ఏమవుతుంది మనకు కంప్లీట్ ఓవరాల్గా ఆర్మ్ హోల్ వచ్చేసి seven and half plus seven and half fifteen. So fifteen వచ్చేసింది కదా. సో ఇదన్నమాట. అంటే వెస్ట్ థర్టీ ఉంటే చెస్ట్ మనకు వెస్ట్ థర్టీ ఉంటే upper chest twenty thirty four and arm hole వచ్చేసి ఫిఫ్టీన్ ఉండాలి. సో ఓన్లీ వెస్ట్ మెజర్మెంట్ తోటి టోటల్ బ్లౌజ్ అనేది ఇలా బ్యాక్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇది ఎక్కువ లాంగ్ ఉంటే మనకు బ్లౌజ్ ఫోల్డింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఎక్కువ లాంగ్ ఉండొద్దు. ఈ మెజర్మెంట్కి అంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఈ ఫోర్టీన్ అండ్ హాఫ్ మెజర్మెంట్కి ఇది nine or nine and half ఉండాలి, అంతకు మించి ఉండొద్దు. సో చూడండి నైన్ అండ్ హాఫ్కి కొంచెం ఎక్కువ ఉంది. సో మనం దీన్ని నైన్ అండ్ హాఫ్ చేసేసుకుందాం. దీన్ని నైన్ అండ్ హాఫ్ చేసేసుకుందాం. మన కర్వ్ స్కేల్ తీసుకొని దీన్ని నైన్ అండ్ హాఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు నెక్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. నెక్ వచ్చేసి నేను టెన్ ఇంచెస్ పెడుతున్నాను, టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఎట్లా మార్క్ చేసుకోవాలి, మనకి ఇక్కడ ఆల్రెడీ టూ ఇంచెస్ మార్క్ చేసినాం. Next ten and half inches కదా, పైన మెజర్ పైన స్టిచెస్కి క్లాత్ వదిలేసి ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇట్లా క్రాస్ పెట్టుకొని ఇప్పుడు ఈ టెన్ అండ్ హాఫ్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ ఈడ మాత్రం త్రీ ఇంచెస్, ఇందాక ఇక్కడ పైన టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ మాత్రం త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ కలిపేద్దాం. Next this is the neck.
మళ్ళీ ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. మనకు లెంత్ వచ్చేసి fourteen inch fourteen and half inches ఉంది. అండ్ ఫిట్టింగ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ ఓన్లీ వెస్ట్ మెజర్మెంటే మనకు ఉంది ఇక్కడ. అండ్ హ్యాండ్స్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండ్ లూజింగ్ వచ్చేసి టెన్ ఇంచెస్. ఈ ఫోర్ మెజర్మెంట్స్ తోటి మనం బ్లౌజ్ అనేది నేర్చుకోబోతున్నాం. అండ్ ఇప్పుడు నేను నేర్పించేది ఓన్లీ బ్యాక్. ఓన్లీ బ్యాక్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ బ్యాక్ మార్కింగ్ చేసుకోవడానికి బ్లౌజ్ పీస్ తీసుకొని, సారీ లైనింగ్ తీసుకొని ఫోల్డ్ చేసుకున్నాను. సో ఈక్వల్గా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ సైడ్ మాత్రమే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ సైడ్ ఇది వచ్చేసి open side. So open side అటు వదిలేసాను, ఓన్లీ ఫోల్డింగ్ సైడే నేను మార్కింగ్ చేస్తున్నాను. అంటే ఇది front open blouse, front open cross cutting blouse నేను ఫస్ట్ మీకు నేర్పిస్తున్నాను. సో అది సో దీనికి ఎట్లా మెజర్మెంట్ ఎట్లా తీసుకోవాలనేది చూద్దాం మళ్ళీ బ్రీఫ్గా ఒకసారి. మనకి ఇక్కడ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది. ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టే ముందు ఈ కింద ఈ క్లాత్ అనేది అడ్జస్ట్ కరెక్ట్గా లేదు కదా, ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకుందాం. స్ట్రైట్ లైన్ గీసుకున్నాక ఇంకొకటి కర్వ్ లైన్ గీసుకోవాలి. ఈ కర్వ్ లైన్ ఎందుకు గీసుకోవాలంటే ఈ పార్ట్ అనేది మనకి ఇక్కడ స్ట్రైట్ ఉండాలి, కానీ ఈ సైడ్ పార్ట్ అనేది స్ట్రైట్గా ఉండదు కాబట్టి నేను కర్వ్ తీసుకున్నాను. ఇది తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక కర్వ్ యాడ్ చేసేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి లెంత్ ఫోర్టీన్ అండ్ హాఫ్ లెంత్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అవుతుంది. సో ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఈ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకోండి. అంటే బ్లౌజ్ పైకి, ఇది కింది పార్ట్ అనమాట, పైకి ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే మనకు వెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉంది. ఈ వెస్ట్ అనేది కిందికి వస్తుంది కాబట్టి బ్లౌజ్ కింద పార్ట్లో మనం వెస్ట్ యాడ్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ వెస్ట్ థర్టీ థర్టీలో థర్టీలో ఫోర్త్ పార్ట్ అంటే సెవెన్ అండ్ హాఫ్, థర్టీలో ఫోర్త్ పార్ట్ ఎంత సెవెన్ అండ్ హాఫ్. సో ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్ నుంచి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకుంటే మనకు ఈ వన్ ఇంచ్ దేనికంటే ఇక్కడ డాట్ వస్తుంది కాబట్టి డాట్లో క్లాత్ పోతుంది కాబట్టి ఆ వన్ ఇంచ్ అనేది ఇక్కడ యాడ్ చేసుకున్నాం. వన్ ఇంచ్ యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఎందుకనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదా, టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే మనకి ఈ డాట్ ఎట్లా మార్క్ చేసుకోవాలంటే థర్టీ సైజ్ వాళ్ళకి, థర్టీ టూ సైజ్ వాళ్ళకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్, ఫోర్ ఇంచెస్ అంటే ఫోర్ ఇంచెస్ ప్లేస్లో మనము ఒక డాట్ అనేది ఫోర్ ఇంచెస్, ఇది ఫోర్ ఇంచెస్ లైన్ మనం డ్రా చేసుకున్నాం అనమాట. సో ఇది క్రాస్ కటింగ్కి ఫోర్ ఇంచెస్ ఉంటుంది, క్రాస్ కటింగ్ రౌండ్ నెక్కి ఫోర్ ఇంచెస్ ఉంటుంది, హై నెక్స్కి మళ్ళీ డిఫరెన్స్ ఉంటుంది, అది తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది థర్టీ థర్టీ టూ వాళ్ళకి ఈ four four inches, thirty four thirty six thirty eight వాళ్ళకి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ are ఒక ఏమంటారు ముప్పావు ఇంచు హాఫ్ ఇంచ్ అట్లా పెరుగుతుంది. ఫైవ్ వరకు కూడా మనం పెట్టుకోవచ్చు, హెవీ సైజుని బట్టి ఇది పెంచుకోవాలి. మళ్ళీ ఇది మాత్రం ఫోర్ ఇంచెస్ ఉంటుంది, ఇది మాత్రం కొంచెం జరుగుతుంది, ఈ సైజుని బట్టి ఇది కొంచెం జరుగుతుంది అనమాట. ఇది కింది పార్ట్ కంప్లీట్. నెక్స్ట్ పైనకు వచ్చేద్దాం. పైన వచ్చేసి షోల్డర్ అండ్ నెక్ పార్ట్. ఇది షోల్డర్ అండ్ నెక్ పార్ట్ కోసం అని చెప్పేసి మనం five inches add five inches దగ్గర మనం ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం. ఫైవ్ ఇంచెస్లో టూ ఇంచెస్ షోల్డర్ నెక్ వదిలేసి త్రీ ఇంచెస్ షోల్డర్కి వదిలేద్దాం. సో వదిలేసిన తర్వాత నెక్స్ట్ ఆర్మ్ రౌండింగ్కి ఎట్లా తీసుకోవాలి, ఆర్మ్ రౌండింగ్కి ఇక్కడ ఈ ఎడ్జ్ పాయింట్ పాయింట్ నుంచి కిందికి ఫైవ్ అండ్ హాఫ్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. కిందికి ఫైవ్ అండ్ హాఫ్ వరకు ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి, కానీ కొంచెం క్రాస్గా ఉండాలి, స్ట్రైట్గా ఉండొద్దు. ఇది స్ట్రైట్, యాక్చువల్గా ఇది స్ట్రైట్, కానీ స్ట్రైట్గా తీసుకోవద్దు, ఇట్లా క్రాస్గా తీసుకోవాలి. క్రాస్గా తీసుకో ఎంత క్రాస్గా తీసుకోవాలంటే ఇది ఫైవ్ ఇంచెస్ ఉంటే ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండాలి డిఫరెన్స్, అంత క్రాస్గా తీసుకోవాలి. క్రాస్గా తీసుకున్న తర్వాత మనకు వెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఉంది, మరి అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ లేదు కదా, ఎట్లా? సో వెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఉంటే దీనికన్నా four inches upper chest measurement వస్తుంది అనమాట. సో థర్టీలో ఫోర్త్ పార్ట్ ఎంత, సెవెన్ అండ్ హాఫ్. థర్టీ ఫోర్లో ఫోర్త్ పార్ట్ ఎంత, eight and half. Seven and half eight and half అంటే దీనికి దీనికి ఫోర్ ఇంచెస్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ థర్టీ ఉంటే ఇక్కడ థర్టీ ఫోర్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ two inches extra two inches extra cloth వదిలేసేయాలి. తర్వాత ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ ఒక లైన్, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ ఒక లైన్ గీసేసుకోవాలి, కంప్లీట్. నెక్స్ట్ ఇక్కడ మనకు ఒక బాక్స్ ఫామ్ అయింది కదా, బాక్స్ ఫామ్ అయినాక ఆర్మ్ హోల్ ఎలా గీసుకోవాలి, ఆర్మ్ హోల్ ఎంత రావాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ కోసం అని ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని థర్టీ సైజ్ వాళ్ళకి Arm hole sorry thirty size వాళ్ళకి ఆర్మ్ హోల్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉండాలి. థర్టీ సైజ్ వాళ్ళకి ఆర్మ్ హోల్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉండాలి. సో ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందా లేదా అనేది మనం ఎట్లా తెలుసుకోవాలంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం స్టిచెస్ వదిలేసి ఇక్కడ నుంచి టేప్తో మెజర్ చేసుకుంటే మనకు ఇక్కడ వరకు సెవెన్ అండ్ హాఫ్ రావాలి. సెవెన్ అండ్ హాఫ్ వస్తే మనకు ఆర్మ్ హోల్ ఫిఫ్టీన్ వచ్చినట్టు. సో ఫిఫ్టీన్ అంటున్నారు, మళ్ళీ సెవెన్ అండ్ హాఫ్ ఏంటి అనుకుంటున్నారా? అంటే ఇది ఓన్లీ బ్యాక్ మాత్రమే, ఫ్రంట్ కూడా యాడ్ అవుతుంది కదా దీనికి. అప్పుడు అదొక సెవెన్ అండ్ హాఫ్, ఇదొక సెవెన్ అండ్ హాఫ్, మొత్తం కలిపి మనకు ఫిఫ్టీన్ ఇంచెస్ అవుతుంది. అంటే థర్టీ సైజ్ వాళ్ళకి ఆర్మ్ హోల్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉండాలి. సో ఇది టోటల్. నెక్స్ట్ మనం నెక్, ఇక్కడ ఆల్రెడీ టూ ఇంచెస్ మనం నెక్ కోసం మార్కింగ్ చేసుకున్నాం. నెక్ డీప్ వచ్చేసి నేను టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. నెక్ డీప్ నెక్ డీప్ ఎలా మార్క్ చేసుకోవాలి, ఇక్కడ హాఫ్ ఇంచ్ మళ్ళీ స్టిచెస్కి క్లాత్ వదిలేసి ఇక్కడ నుంచి టేప్ క్రాస్గా పెట్టుకొని ఇక్కడికి టెన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకుంటే మళ్ళీ ఒక బాక్స్ ఫామ్ అవుతుంది. ఆ బాక్స్లో మనం ఇలా రౌండ్ చేసేసుకుంటే నెక్ రెడీ అయిపోతుంది. ఇది ఓవరాల్గా టోటల్గా మనకు బ్యాక్. సో ఈ బ్యాక్ అండ్ ఇది ఎందుకు ఎందుకు ఇలా క్రాస్గా తీసుకున్నానో చెప్తాను ఒక్క నిమిషం. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్. అంటే మనం ఇప్పుడు ఇందాక మనం మార్కింగ్ చేసుకున్నంత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనమాట. సో బ్యాక్ పార్ట్లో ఇది నెక్, ఇది లెంత్, ఇది వచ్చేసి సైడ్ పార్ట్ అనమాట. ఈ సైడ్ పార్ట్ ఎక్కువ ఉందనుకోండి ఫోల్డింగ్ వచ్చేస్తుంది. సో ఈ సైడ్ పార్ట్ అనేది ఎక్కువ ఉండొద్దు, నైన్ ఇంచెస్ ఉంటే పర్ఫెక్ట్. ఇంకొంతమంది మాకు లేదు నైన్ కొంచెం హాఫ్ ఇంచ్ పెంచండి అంటే నైన్ నైన్ అండ్ హాఫ్ వరకు పెట్టవచ్చు. అంతకన్నా ఎక్కువ పెడితే ఇది ఫోల్డింగ్ వచ్చేస్తుంది. అందుకనే మనం ఇక్కడ క్రాస్ తీసుకున్నాం. అండ్ ఈ బ్లౌజ్కి కూడా nine inches or nine and half inches దగ్గర మనం మార్క్ చేసుకుని మళ్ళీ ఒక క్రాస్ తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేశాను, నైన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేశాను మీకు తెలియడానికి. చూడండి, నైన్ అయినా ఇట్లా క్రాస్గా గీసేసుకోవాలి, ఒకవేళ నైన్ అండ్ హాఫ్ అయినా ఇలా క్రాస్ గీసేసుకోవాలి. ఈ క్రాస్గా గీసేసుకొని కటింగ్ చేసేటప్పుడు ఇలా కట్ చేసేసేయాలి. So this is the total back part of the blouse. ఇప్పుడు దీన్ని కటింగ్ ఎలా చేయాలి చూపిస్తాను. అప్పుడే నెక్ కట్ చేసుకోవద్దు. అండ్ ఇక్కడ ఒక చిన్న చిట్కా చూడండి, ఎంత పెద్ద బ్రాడ్గా నెక్ ఉన్నా మనకు జారకుండా ఒక చిన్న చిట్కా ఇక్కడ ఇట్లానే ఉంది. మన ఇది కొంచెం స్ట్రైట్గా ఉంది కదా, కట్ చేసుకునేటప్పుడు కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి, కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం పైకి కట్ చేస్తున్నా. కచ్చకాలు పెట్టేసుకోవాలి. ఈ మార్కర్తో ఇలా మార్క్ చేసేసుకోవాలి.
ఓవరాల్గా మనకు బ్యాక్ నెక్ ఇప్పుడే కట్ చేసుకోవద్దు, నెక్ ఎప్పుడు కట్ చేసుకోవాలనేది చెప్తాను. ఇప్పటికే మన వీడియో లెంత్ చాలా ఎక్కువ అయిపోయింది. సో అందుకనే ఈ పార్ట్లో ఓన్లీ బ్యాక్ మాత్రమే నేను చూపిస్తున్నాను. ఫ్రంట్ కోసం వెయిట్ చేయండి. అండ్ ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు బ్యాక్ ఎప్పుడైతే కట్ చేస్తారో ఆ బ్యాక్ పార్ట్ని ఖచ్చితంగా మీ దగ్గరే పెట్టుకోండి, ఎందుకంటే ఆ బ్యాక్ తోటే మనం front marking and front cutting చేయాలి కాబట్టి. So keep watching and stay tune for next video. So I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు అందరికీ నేను ఎక్స్ నా ఎక్స్ప్లెనేషన్ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఏవైనా నాకు అర్థం కాకపోతే ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ డౌట్స్కి ఖచ్చితంగా ఆన్సర్స్ చెప్తాను. ఇంకా లేదంటే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటే కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి కూడా నేను బ్యాక్ పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. Bye, stay tune. Please share this video and కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఖచ్చితంగా నొక్కండి, నోటిఫికేషన్స్ వస్తాయి మీకు.